Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు కోవిల, యాజ్ ఏ బ్యూటిషియన్ అనుకుంటూ పార్ట్ టైం ఈ బిజినెస్ చేస్తున్నా. ఇక్కడ మనకి కామన్గా ఒక లేడీకి రెగ్యులర్గా పీరియడ్స్ అనేది కామన్. అది ఒక లేడీ జీవితంలో, ఒక మన జీవితంలో ఎన్ని ఇయర్స్ ఉన్నా సరే కామన్గా మన వచ్చే పీరియడ్ సైకిల్ అయితే 500 సర్కిల్ అనేది ఉంటుంది. 500 రీసైకిల్ అనేది మనకు అవుతుంది. సో అట్లా మనకి మంత్లీ మనకి పీరియడ్ వచ్చినప్పుడు చాలా ఫేసింగ్ చేస్తాం. ఇక్కడ ఎవరైనా సరే బాయ్స్ మొహమాట పడద్దు, గర్ల్స్ కూడా మొహమాట పడద్దు. ఎందుకైతే ప్రతి ఒక్క ఇంట్లో లేడీ అయితే కన్ఫామ్గా ఉంటుంది. సో ఇక్కడ ఏముందంటే ఆ లేడీ ఆ పీరియడ్స్ వచ్చినప్పుడు చాలా ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తుంది, ఎంతో బ్లడ్ అనేది లాస్ అవుతుంది. సో దానివల్ల మనకి ఎనర్జీ లెవెల్స్ కూడా తక్కువ అవుతాయి. అప్పుడు మనం ఏమి మరి ఎట్లా మనం ఎనర్జీ రికవర్ చేసుకోవాలి? పెయిన్స్ అండ్ బ్యాక్ పెయిన్ కావచ్చు, స్టమక్ పెయిన్ కావచ్చు, మళ్ళీ మనకి ఇరిటేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ టైంలో ఎవరైనా మనల్ని డిస్టర్బ్ చేస్తే కథం ఏం ఆలోచించాం, ఫస్ట్ కొట్టినాకనే ఆలోచిస్తాం. ఈవెన్ హస్బెండ్ అయినా సరే అంత కోపం అనేది వస్తే కూడా కంట్రోల్ చేసుకుంటుంది. యాజ్ ఏ లేడీ పవర్ అంటే గ్రేట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అంత పెయిన్ కూడా కంట్రోల్ చేసుకొని మన కోసం సర్వీస్ అనేది ఆపడకుండా ఇస్తుంది. ఇక్కడ నేను కామన్గా ఎవరైనా సరే ఈరోజు గ్రేట్ విషయం ఏమందంటే నాప్కిన్ అనేది ఖచ్చితంగా ఎవరైనా వాడుతురు. ఒకప్పట్లో క్లాత్ యూజ్ చేసేవాళ్ళు, గ్రేట్ క్లాప్స్ ఇవ్వచ్చు నాప్కిన్కి మారినందుకు లేడీస్. ఎందుకంటే క్లాత్ వల్ల మనకి ఎన్నో ఇన్ఫెక్షన్స్ వస్తాయి, క్యాన్సర్స్ కావచ్చు, గర్భ సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్ని క్లాత్ వల్ల వస్తాయి. సో కొంచెం చేంజ్ అయ్యి నాప్కిన్ అనేది మారడం జరిగింది. గ్రేట్ విషయం ఇది. ఎందుకంటే ఇక్కడ నాప్కిన్ వాడడం వల్ల, మరి క్లాత్ వాడడం వల్ల అంటే నాప్కిన్స్ కూడా ఇక్కడ బయట వాడుతున్నాం కదా, బయట ప్రోడక్ట్ ఏదైతే ఉంటుందో ఇది బయట ప్రోడక్ట్, ఎక్స్ ప్రోడక్ట్, దీని పేరు నేను చెప్తలేను. ఎవరైనా సరే ఈ ప్రోడక్ట్ అనేది ఖచ్చితంగా యూజ్ చేస్తారు ప్రతి ఒక్క లేడీ, ప్రతి ఒక్క ఇంట్లో. సో ఇది తెచ్చినప్పుడు మనం ఎలా ఓపెన్ చేస్తామండి? ఏదో ఒక విధంగా ఓపెన్ చేస్తాం. మరి దీన్ని క్లోజింగ్ చేయడానికి ఉంటుందా? మరి క్లోజింగ్ చేయకపోతే దీని మీద డస్ట్ కూడా ఫామ్ అవుతుంది. మనకు కొంచెం ఫస్ట్ ఏదైనా ఉందంటే మనం ఏదైనా సరే నీట్గా ఉండాలి. ఆ టైంలో హైజీనిక్ అనేది ఇంపార్టెంట్ మనకి. సో హైజీనిక్గా ఫస్ట్ మనకు ఓపెనింగ్ కవర్లలో లేదు, బయట ఎక్స్ ప్రోడక్ట్లో హైజీనిక్ అనేది ఓపెనింగ్ కవర్లోనే లేదు. సో ఇది వాడిన తర్వాత యూజ్ చేసుకుంటున్నాం అంటే డస్ట్ అనేది మన లోపలికి మనమే తీసుకుంటున్నాం. Yes or no? So ఇక్కడ మన ప్రోడక్ట్ వచ్చేసి గ్రేట్ డ్యూ గార్డెన్ అనమాట. ఇది ఒకసారి ఓపెన్ చేస్తే మనకి ఓపెన్ చేసిన తర్వాత క్లోజింగ్ అనేది కూడా పర్ఫెక్షన్ అనేది ఉంటుంది. ఎలాంటి డస్ట్ అనేది ఫామ్ కాదు. ఇది ఫస్ట్ ప్యాకింగ్ గురించి మాట్లాడుతున్నా. సో ప్యాకింగ్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది. సో మరి వీటి వల్ల ఏమి ఇబ్బందులు ఎదురవుతున్నాయి లేడీస్ కంటే, ఈ జనరేషన్లో చాలా మందికి రేరుగా వచ్చేది పీసీఓడి, వైట్ డిశ్చార్జ్, నీటి బుడగలు, గర్భ సంబంధించిన ప్రాబ్లమ్స్, ఎక్కువ గర్భసంచిని తీసేయడం జరుగుతున్నది. చాలా మంది లేడీస్ ఉంటే మంచిగా గర్భసంచి, లేకపోతే బాగుంటుందా?
ఉంటే మంచిది.
ఉంటే బాగుంటుంది అని అందరు తెలుసు, కానీ ప్రాబ్లమ్స్ వల్ల మనము మిస్క్యారీ అయిపోతున్నది, గర్భసంచి తీసేయడం అనేది. సో దానివల్ల ఇంకా లేడీ ఎఫెక్టివ్గా ఎఫెక్ట్ ఎక్కువ అవుతుంది. సో ఎనర్జీగా ఉండలేకపోతుంది. సో ఇక్కడ బయట బ్రాండ్లో మనకి ఏముంటుంది అంటే ప్రతి ఒక్క బ్రాండ్లో లేయర్స్ అనేది కామన్గా ఉంటుంది. బయట బ్రాండ్లో 3 లేయర్స్ ఉంటుంది. సో ఈ లేయర్స్ అనేది ఫస్ట్ లేయర్ వచ్చేసి ఇందులో కాటన్ అనుకుంటాం కదా, ఫస్ట్ లేయర్ వచ్చేసి బయట బ్రాండ్లో ప్లాస్టిక్ అనేది ఉంటుంది. సో ప్లాస్టిక్ మనకి హెల్త్కి మంచిదా చెడ్డదా? చెడ్డది. చెడ్డది అన్నప్పుడు ప్లాస్టిక్ చెడ్డది అన్నప్పుడు అక్కడ ఏం చేస్తాం, చెడ్డది అన్నప్పుడు మనకు తెలిసి కూడా ప్లాస్టిక్ అనేది యూజ్ చేస్తారు. మన బ్రాండ్ మన దాంట్లో కూడా ఒక ఎవరైనా ఇద్దరు కొత్త వాళ్ళు వస్తే చూడొచ్చు బయట ఎంత రఫ్గా ఉందో. మీరు ఎవరైనా కావాలంటే టచ్ కూడా చేసుకోవచ్చు. ఇదివరకు ఎవరైనా వాడినా వాడకపోయినా దీని అయితే ఫస్ట్ టచ్ చేసి చూడండి. ఫస్ట్ లేయర్ వచ్చేసి కంప్లీట్గా ప్లాస్టిక్ అనేది ఉంటుంది. మనది కూడా ఉంటుంది, సేమ్ లెంత్ ఉంటుంది. మరి ఏది ఎక్కువగా కనిపిస్తుంది? మన లైట్గా కనిపిస్తుంది, ఇది హెవీగా కనిపిస్తుంది కదా. ఇందులో ఫస్ట్ లేయర్ వచ్చేసి ప్లాస్టిక్ ఉంటుంది. మనదేమో ఎట్లుంటుంది, ఫస్ట్ ఎక్స్ ప్రోడక్ట్ గురించి చెప్తున్నా నేను. ఇందులో సెకండ్ లేయర్ వచ్చేసి కాటన్ ఉంటుంది. కాటన్ అనుకుంటాం కానీ కాటన్ కాదండి. ఒక కాటన్ కావాలంటే మనకి ఎంత మనీ అవుతుంది అంటే మనం కొంటాం కదా, కాటన్కి తయారు చేయడానికి రేట్ అయితే ఉంటుంది కదా. సో అలాంటి కాటన్ మనం చీప్గా 35 రూపీస్కే కాటన్ పెట్టిస్తారా అండి కదా. సో ఇక్కడ మన కాటన్ కాదు, అది ఏమంటారు అంటే వుడ్ పేపర్ని కొన్ని వందల సార్లు బ్లీచ్ చేస్తారు. ఇప్పుడు మన బట్టలు ఎక్కువ మురుకుంటే ఏం చేస్తాం, బ్లీచింగ్ పౌడర్లో నానబెడతాం, తెల్లగా అయితే. సో అట్లనే వుడ్ పేపర్ అనేది ఒక వందల సార్లు బ్లీచ్ చేయడం వల్ల వైట్గా మారుతుంది. దాన్ని మనకి ఇలా సెకండ్ లేయర్లో పెట్టి కాటన్ టైప్గా యూజ్ చేస్తారు. మరి ఇందులో మనకి హెవీ బ్లీడింగ్ స్టేజ్లో ఏమవుతుందంటే ఒక ప్లాస్టిక్ బ్లీచ్ అనేది మిక్స్ అయితే ఏమవుతుందండి, రియాక్షన్ వస్తుందా రాదా? సో ఆ రియాక్షన్ వల్ల మనకి ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి అండ్ ఇచ్చింగ్ ప్రాబ్లం కావచ్చు, ఎనీ ప్రాబ్లం అయినా మనకి ఆ రియాక్షన్ వల్లనే వస్తున్నాయి. సో మన బ్రాండ్లో ఏముంటుందంటే గ్రేట్ వండర్ఫుల్ బ్రాండ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇలా కంప్లీట్గా 8 లేయర్స్ ఉంటాయి, ప్రొటెక్టివ్గా ఉంటుంది. నేను ఎంత బ్రాండ్ మంచిగా చెప్పగలుగుతాను, ఇది గ్రేట్ వండర్ఫుల్ విషయం. ఎందుకంటే మనకి ఈ లేయర్ చూస్తారా? ఈ షీట్ లో ఇక్కడ ఒక కలర్ the కనిపిస్తుందా చిన్నగా? సో దీన్ని ఏమంటారు అంటే అయాన్ షీట్ అంటారు. మీరు ఎక్కడైనా సరే బయట ఎంత క్వాలిటీ ప్రోడక్ట్ అయినా ఎక్స్ ప్రోడక్ట్ చూడండి, ఈ అయాన్ షీట్ అనేది ఉండదు. మరి అయాన్ షీట్ అంటే ఏంటిది మేడం అంటే, అయాన్ షీట్ అంటే దీని వల్ల మనకి ఏం ఉపయోగం అంటే, మనకి మార్నింగ్ సూర్యరశ్మి మనకి ఎనర్జీ లెవెల్స్ పెంచుతుందా తగ్గించుతుందా?
పెంచుతుంది.
సో మార్నింగ్ ఎనర్జీ సూర్యరశ్మి దాని వల్ల మనకి అయాన్ షీట్ అనేది రెడీ అవుతుంది. సో ఇది మనకు ఇందులో ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకు వచ్చే ఇన్ఫెక్షన్స్ ని కంట్రోల్ చేసుకుంటూ ఏదైనా సరే మనకి ఎక్స్ప్లోర్ కాకుండా చేసుకుంటా ఉన్న ఇన్ఫెక్షన్ ని తీయడానికి హెల్ప్ చేస్తుంది అన్నట్టు ఈ అయాన్ షీట్ అనేది. సో మనం చూద్దాం ఇవి కూడా నిజమా కాదా. మరి ప్లాస్టిక్ అంటారు, కాటన్ అంటారు, మాకు ఎట్లా తెలుస్తుంది అనుకుంటురా? సో దీనికి కూడా డెమో ఉంటుందండి, చూద్దాం.